నార్మల్గా మనము ఇంతకుముందు ఎవ్రీడే దేవుడు నామం చెప్పుకోవడం, గుడికి వెళ్ళడం చేసేవాళ్ళం. ఇప్పుడు 1 వీక్ ఒకసారి పెట్టుకుంటున్నాం. నెక్స్ట్ ఒక సంవత్సరంకి వస్తుంది, దాని తర్వాత వెళ్ళడమే మానేస్తాం. ఇప్పుడు ఈ క్రమంలో ఏమవుతుందంటే చర్చిని గుడిలాగా కట్టేస్తున్నారు, ధ్వజస్తంభాలు పెట్టేసినారు, గీతలు పెట్టేసినారు, గాయత్రి మంత్రంని వాళ్ళకి నచ్చినట్టు పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి మనం లెక్క పెడితే ఇప్పుడు కనుక మనం ఫైట్ చేయకపోతే ఒక 100 సంవత్సరాల తర్వాత ఆ గుడిలకి 100 సంవత్సరాల చరిత్ర ఉంటుంది. సో దాన్ని ఎట్లా ఫైట్ చేస్తారు? ఒక 100 సంవత్సరాల తర్వాత ఈ క్షేత్రం అనేది ఉంటుందా మన దగ్గర?
ఇక్కడ మనం దేవాదాయ శాఖ గురించి మాట్లాడుకోవాలండి. యాక్చువల్లీ ఇందాక ఎవరో క్వశ్చన్ అడిగారు, ఆ బ్రదర్ ఉన్నారో లేదో వెళ్ళిపోయారో తెలియదు, మీరే అడిగారు కదా.
అడిగిన.
దేవాదాయ శాఖ గురించి మాట్లాడుకోవాలండి. గుడి గురించి చూసుకుంటే కనుక ఆలయం ప్రతిరోజు ప్రతి క్షణం మనం వెళ్ళిన ప్రతిసారి మనకి ఏదో చెప్పాలని ట్రై చేస్తూనే ఉంటుంది. కానీ ఆలయం చెప్పేది కాదు కదా, కనీసం ఆలయంలో అర్చకుడు చెప్పేది కూడా మనం బుర్రకు తీసుకోము.
అవును
మనం ఎంతవరకు ఏంటి, మన కంఫర్ట్లో మనం గుడికి వెళ్ళాలి. ఆ కంఫర్ట్లో కూడా గుడికి వెళ్ళి ఎట్లా ఉండాలి అంటే, ఫస్ట్ గుడికి వెళ్తాం, వెళ్ళంగానే అర్చకుడిని ఏమంటే తొందరగా అష్టోత్తరం చేయండి. నీకు అష్టోత్తరం కావాలా తొందరగా కావాలా? తొందరగా కావాలి. అంటే నువ్వు ఏంటి, నువ్వు భక్తి నీకు ఎక్కడ కనపడతల్లా. అర్చక స్వామి కూడా వెళ్ళంగానే సరే అర్జెంట్ అంటున్నారు కదా అని చెప్పేసి 108 చదవాల్సింది ఒక 28 చదివేసి అయిపోయింది వెళ్ళి అంటాడు. మనకు ఆయన 108 చదివాడో 28 చదివాడో తెలియదు, కానీ మనం బయటకు వచ్చి ఏమంటాం, ఈ మధ్య అర్చకులు అందరూ పూజలు సరిగ్గా చేయట్లేదండి అంటారు. అర్చకులు సవ్యంగానే చేస్తారు. మనం సవ్యంగా వెళ్తున్నామా, సవ్యంగా అడుగుతున్నామా, సవ్యంగా చేస్తున్నామా? మనం ఏది సవ్యంగా చెయ్యం. అండ్ మోరోవర్ ఈ దేవాదాయ శాఖ అనేది వచ్చిన తర్వాత ఎట్లా అయిపోయిందంటే, మనకి గుడికి వెళ్ళంగానే ఇందాక మీరు అన్నారు చూసారా, గుళ్ళో కానుకలు హుండీలో వేయండి అనే బోర్డు కనపడుతుందని చెప్పేసి.
అవునవును అవును
అసలు కానుకలు హుండీలో వేయండి అనే బోర్డు పెడితే పెద్ద దౌర్భాగ్యం.
అవును
ఎందుకంటే ఈ దేశంలో ప్రతి ఒక్కరికి మత స్వాతంత్రం ఉంది. ఆ మత స్వాతంత్రాన్ని అనుసరించి వాడి మతాన్ని వాడు స్వేచ్ఛగా పాటించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ప్రకటించుకోవచ్చు. కానీ మన పరిస్థితి ఏంటి, మన మత స్వేచ్ఛ చాలా ఖరీదైంది. ఎక్కడ మొదలవుతుంది ఆ ఖరీదంటే, బయట బండి పార్కింగ్ చేసే దగ్గర టికెట్తో మొదలవుతుంది. తర్వాత చెప్పుల స్టాండ్ టికెట్, లోపలికి వచ్చిన తర్వాత దర్శనం టికెట్. ఒట్టి దర్శనం చాలదంటే అర్చనకో రేటు, అభిషేకంకో రేటు, అష్టోత్తరానికో రేటు, సహస్రనామానికో రేటు. ఇవన్నీ కాకుండా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత, గుడి బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం అనేది ఆనవాయితీ. గుళ్ళో ప్రసాదం మనకి ఎప్పుడు పెడతారు? 10 రూపాయలు పెట్టి పులిహోర లేకపోతే 5 రూపాయలు పెట్టి లడ్డూను కొనుక్కుంటే తప్ప మన ముఖానికి ప్రసాదం కూడా దొరకదు. ఇది మన దేశంలో మన బతుక్కున్న మత స్వేచ్ఛ. అంటే మనం కట్టాల్సిన ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు లేకపోతే ఇంకేదో జిఎస్టీలో ఏ ఉంటే డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అన్నీ కట్టేసిన తర్వాత మన జేబులో మిగిలిపోయిన డబ్బులతో మనం గుడికెళ్తే లాక్కోవాల్సిన డబ్బులన్నీ దేవాదాయ శాఖ లాక్కున్న తర్వాత మన చివరాఖరి రూపాయలు ఉంటాయి, అది 10 రూపాయలు 100 రూపాయలు. ఆ డబ్బు మనం ఎట్లా వాడాలో కూడా వాడే చెప్తాడు. కానుకలు హుండీలోనే వెయ్యాలంటాడు. హుండీలో అయిపోతే నేను చెత్త కుండీలు వేసుకుంటుంది, నా డబ్బు నువ్వాడు అడగటానికి.
అవును
కానుకలు ప్లేట్లో వేయరాదు అంటాడు. ప్లేట్లో కాదు, నేను తీసుకెళ్ళి ఏట్లో వేసుకుంటాను, నా డబ్బు నా ఇష్టం, నువ్వెవరు అడగటానికి. దీనికి దేవాదాయ శాఖను క్వశ్చన్ చేయటానికి ఎవరు ముందుకు రారు. మన పని ఏంటి? దేవాదాయ శాఖ కంట్రోల్లోకి వెళ్ళటం వల్ల జరిగిందంటే చెప్తానండి. ఇన్ని రకాలుగా మన దగ్గర నుంచి దోపిడీ చేసిన డబ్బుల్లో నుంచి కన్సాలిడేటెడ్ ఫండ్కు పంపే ముందు 21% కామన్ గుడ్ ఫండ్, సర్వశ్రేయో నిధి అని చెప్పేసి ఈ డబ్బుల్ని ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ సర్వశ్రేయో నిధి నుంచి ఏం చేస్తారు? జీర్ణమైపోయిన దేవాలయాలు, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ధూపదీప నైవేద్యాలు లేని దేవాలయాలకి ఆర్థిక సహాయం చేస్తామంటున్నారు. ఆర్థిక సాయం అంటే ఎంత చేస్తారో తెలుసండి? అట్లాంటి ఆలయాలకి 5,000 రూపాయలు ఒక ఆలయానికి. అందులో 2,000 రూపాయలు అంటే మొన్నటిదాకా 3,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 5,000 చేశారు. 5,000లో 2,000 రూపాయలు దేవాలయాల యొక్క పూజా సామాగ్రి కొనుక్కోవటానికి, మిగతా 3,000 రూపాయలు అర్చకుడి యొక్క గౌరవ వేతనము. ఇది గుర్తుపెట్టుకోండి బాగా, గౌరవ వేతనం. ఎందుకంటే ఈ రోజు మన జాతీయ సగటు ప్రకారం ఒక వ్యక్తి కంఫర్టబుల్గా బతకాలంటే 122 నుంచి 150 రూపాయలు కావాలి ఒక వ్యక్తి బతకటానికి. మరి అర్చకుడికి తన కుటుంబం మొత్తానికి కలిపి రోజుకు 100 రూపాయలు ఇచ్చి గౌరవ వేతనం అంటున్నారు. ఏ రకమైన గౌరవ వేతనం అంటే రోజుకు 100 రూపాయలు? కానీ మనం ఎప్పుడన్నా మన అర్చకుడి సమస్య గురించి మనం మాట్లాడతామా? అర్చకుడు ఈ మధ్య కమర్షియల్ అయిపోయారండి, కానుకేస్తే తప్ప శటకోపం పెట్టట్లేదు. ఇదే మనం చేసే విమర్శ. కానీ శటకోపం పెట్టాలంటే కూడా కానుకేస్తే బాగుండు అనుకునేంత దయనీయ స్థితికి అర్చకుడు వచ్చాడు అంటే దానికి కారణం ఎవరండి? దేవాదాయ శాఖ కాదా? ఈ 21% అయిపోయిందా? లేదు. మళ్ళీ 5% ఎండోమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఫండ్, ఇంకో 3.5% అర్చక వెల్ఫేర్ ఫండ్ అని చెప్పేసి ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. మొత్తం 29.5% అంటే మనం వేసే 100 రూపాయల్లో 29.5 రూపాయలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. ఇది జీర్ణమైపోయిన దేవాలయాలకి నిర్వహణ కోసము, అర్చకుల సంక్షేమం కోసము. అలాంటప్పుడు మరి మిగతా 70 రూపాయలు 50 పైసలు అకౌంట్లో సేఫ్గా ఉండాలిగా. ఇప్పటిదాకా వచ్చి దేవాదాయ శాఖ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటిదాకా ఒక్కసారి స్టాండ్ అలోన్ స్టేట్మెంట్ ఒకసారి రిలీజ్ చేయమని చెప్పండి. ఆదాయానికి సంబంధించి రిలీజ్ చేస్తే దేవాదాయ శాఖ అకౌంట్లో ఉండే డబ్బులు పెద్ద సున్నా. అరే నువ్వు గుడి బాగు చేయడానికి, గుడి నిర్వహణకి 21 రూపాయలు తీసుకుని, అర్చకుడి కోసం 3.5 రూపాయలు తీసుకుని, నీ అధికారులు నువ్వు పెట్టిన అధికారుల కోసం 5 రూపాయలు తీసుకుని, మరి మిగతా 70 రూపాయలు ఏం చేస్తున్నావు? పప్పు బెల్లాలు కింద పంచుతున్నారు. కరోనా టైంలో చూస్తే 7,000 మంది ఇమాంలకి 5,000 రూపాయలు ఇచ్చారు. 29,700 మంది పాస్టర్లకి 5-5 వేల రూపాయలు ఇచ్చారు. వీళ్ళిద్దరూ మైనారిటీలు అండి, గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ మీరు. అదే అర్చకులకి ఎంతమందికి ఇచ్చారు తెలుసా? 31,000 మందికి. అంటే ఈ దేశంలో 80% ఉన్న హిందువులకు సంబంధించిన అర్చకులు 31,000 మంది. ఈ రాష్ట్రంలో కేవలం 2%, 2.5% ఉన్న క్రైస్తవులకు సంబంధించిన మత పెద్దలు 29,700 మంది.
మరి 14% ఉన్న వాళ్ళకేమో 7,000 మంది. ఏమైపోతున్నాయి మన డబ్బులు? ఇంకా లెక్కలు అడగాల మనకి. దోపిడీకి గురవుతున్నాం మనం. అండ్ ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లో అయితే మరీ విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున జగనన్న విద్యా దీవెన, జగనన్న చేయూత, వైఎస్ఆర్ వాహనమిత్ర ఇట్లాంటి పథకాలు ఉన్నాయి. ప్రతి పథకానికి కూడా అఫీషియల్గా పథకం పేరు పెట్టి జీవోల ద్వారా ఎండోమెంట్ ఈ కన్సాలిడేటెడ్ ఫండ్లో నుంచి 50 కోట్ల రూపాయలు తీసుకున్నారండి. ఎండోమెంట్ నుంచి 50 కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఎండోమెంట్ డబ్బులు మీరెవరు తీసుకోవటానికి? ఇప్పుడు సార్ తీసుకున్నారు. తీసుకున్నప్పుడు మీ అబ్బా కొడుకుల పేర్లు పెట్టకూడదు. శ్రీ వెంకటేశ్వర వాహనమిత్ర, శ్రీ సరస్వతి విద్యా దీవెన ఇవి పెట్టాలి. మరి అయ్యేందుకు పెట్టలా? మేమంటే లెక్కలేదా? మా ధర్మం అంటే లెక్కలేదా? మా దేవుళ్ళంటే లెక్కలేదా? ఏది కాదు, మనలో అడిగేవాళ్ళు లేడు, అంతే.
సో క్వశ్చన్ అండి, క్వశ్చనా?
క్వశ్చన్ చిన్న.